జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎంటర్ అయిన తర్వాత వచ్చిన తర్వాత మనకి ఏదైతే మనకి మార్చి మాసంలో మార్చి చివరి ఆఖరిలో మనకి మార్చి ఇరవై తొమ్మిదిన షష్ఠగ్రహి కూటమి అలానే సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఈ షష్టగ్రహి కూటమి సూర్యగ్రహణం అన్నీ ఇరవై తొమ్మిదో తారీఖు అయిపోయినాయి అలానే మార్చి ముప్పై తారీఖున ఉగాది రావడం అనేది జరుగుతూ ఉంది ఈ ఉగాది తర్వాత మనకి విశ్వవాసు నామ సంవత్సరంలోకి అంటే తెలుగు సంవత్సరాదిలోకి మనము అడుగుపెట్టడం జరుగుతూ ఉంది అయితే ఈ తెలుగు సంవత్సరాదిని మనము అడుగు పెట్టడంలో మనకి తొలిగా మనకి ఏర్పడేది ఏంటంటే ఏప్రిల్ మాసం ఈ ఏప్రిల్ మాసంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఒకసారి మనం గమనించుకున్నట్టు కనుక ముందుగా మనం మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఆలోచనలు అవకాశాలు ఏర్పడేదానికి ఉన్నది అందరూ అంటారు ఈ ఇరవై తొమ్మిదిని మార్చిన షష్టగ్రహి కూటమి మేనరాశిలో జరగడం వలన ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఈ మేషరాశి వారికి పన్నెండో స్థానంలో సష్టగ్రహి కూటమి మీనరాశిలో జరిగింది దానివల్ల అన్నీ కూడా నష్టపోయేదానికి ఉంది కదా ఎక్కడ గురువుగారు మాకు మంచి జరుగుతుంది అనే ఒక భావనలో ఉండొచ్చు మీరు కానీ అలా ఏం లేదు ఈ షష్టగ్రహ కూటమి మీనరాశిలో జరగటం వలన ఈ షష్టగ్రహ కూటమిలో శని భగవానుడు బుధ భగవానుడు రాహు అలానే బుధుడు అలానే మీకు రవి భగవానుడు చంద్రుడు కూడా అక్కడ ఉండడం జరుగుతూ ఉంది అయితే ఈ పన్నెండో స్థానంలో ఉన్నటువంటి ఈ సష్టగ్రహ కూటమి వలన ఈ గ్రహణ శోభ వలన మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఎలా ఉంటాయంటే మేషరాశి వారికి అన్నీ కూడా పనికొచ్చేటువంటి గ్రహాలు పన్నెండో స్థానంలో రావటం మనకి గురుగ్రహం యొక్క శోభ గురు శోభ అనేది కూడా మేషరాశి వారికి ఉండడం కుజుడు గ్రహం యొక్క శోభ మేషరాశి వారికి కలిసి రావడం వలన వారికి ఈ యొక్క ఈ యొక్క ఏదైతే షష్టగ్రహ కూటమిలో ఉన్నటువంటి ఆ గ్రహాలు ఉన్నాయో వాటి యొక్క అశుభ దృష్టి కూడా వీరికి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు ఉంది కాబట్టి వీరు ఏదైనా వ్యాపార నిమిత్తం కావచ్చు రాజకీయ రంగం కావచ్చు సెలబ్రిటీగా కావచ్చు అలానే కోర్టు వ్యవహారాల్లో భారీ భర్తల మధ్య అలానే విదేశీయానానికి కొంతగా ఒకసారి పెళ్లి చేసుకోవాలనుకున్న వారు అంటే మొదటిసారి అంటే ఇప్పటివరకు మేషరాశి వారికి పెళ్ళి అవ్వనటువంటి వారు పెళ్లి చేసుకునే విధంగా కూడా ఏర్పడేటువంటి గ్రహరీత్య దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఈ సష్టగ్రహి కోటమి కూడా చాలా ప్రయోజనకరంగా మారుతుంది అలానే ఏదైనా వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకుంటే కనుక జంతువులకు సంబంధించినటువంటి వ్యాపారం అంటే జంతువుల్ని కొనేసి ఏదో ఎక్కడో ఒక అమ్మేసి దాని మాంసం కాదు జంతువుల్ని పెంచి పోషించి వాటి ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ అంటే వాటిని నరికి చంపమని కాదు వాటిని పాలు పెతకడం వాటి వనరులు ఏవైతే ఉన్నాయో కోళ్ళు పెంచుకుంటే గుడ్లు అమ్మడం ఆవును గేదెను పెంచుకుంటే వాటిని పాలు పితికి అమ్మడం కేంద్రాలు అలాగా స్వీట్ పదార్థాలు స్వీట్ షాపులు లాంటివి చాలా అనుకూలంగా ఉన్నాయి పాలు పాల పదార్థాల షాపులు చాలా అనుకూలంగా ఉన్నాయి జంతువులు పెంచి వాటి వల్ల వచ్చేటువంటి ఆదాయం వల్ల అనుకూలంగా ఉంది కాబట్టి మేషరాశి వారికి చేపల చెరువు చెరువులు రొయ్యల చెరువులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయవచ్చు మరో పది మంది దగ్గర అప్పు చేయకుండా మరో పది మందికి డబ్బులు ఇవ్వకుండా మీరు సంపాదించినటువంటి డబ్బు కూడబెట్టుకుంటే రానున్నటువంటి దశాబ్ద కాలానికి మీకు ఉపయోగపడేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరంలో మనకి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత ఏప్రిల్ మాసంలో ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయని నేను పూర్తిగా చూసి నమ్ముతున్నాను అలానే మీకు ఇంకా కూడా ఈ గ్రహాల నుంచి దోషాలన్నీ తొలగివేసి మీకు కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు రావాలి అలానే నరదిష్ నరఘోష శత్రుబాధ శత్రుపేట శత్రుభయం అలానే అలానే మీకు కుజుదోషం రాహుకేతు దోషం అలానే దోషం అంటే కలత్ర దోషం ఇలాంటి దోషాలు కూడా అవన్నీ కూడా తొలగిపోయేలాగా మీకు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు సరిపోతుంది ఆ పరిహార నిమిత్తం మీకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మీకు ఏప్రిల్ మాసంలో మీకు మంచి గుర్తింపు వచ్చేలా ఉండాలనుకుంటే కనుక మంచి వర్ణం ఒకటి ఉన్నది ఆ వర్ణం మీరు ధరించుకొని కనుక మంచి కార్యక్రమం కానీ మంచి ఇంటర్వ్యూ కానీ డబ్బులు సంబంధించిన విషయాలు కానీ పని కోసం వెళితే కూడా మీకు ఖచ్చితంగా ముందడుగుండేది కాబట్టి మీకు ఈ మాసం మొత్తం ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు వరించేటువంటి వర్ణం తెలుపు అలానే కాఫీ కలర్ మేషరాశి వారికి రెండు వర్ణాలు బాగా పనికొస్తాయి అలానే శుక్రవారం శనివారం కూడా మీకు బాగా అనుకూలంగా ఉంటుంది మీకు ఈ మాసం మొత్తం కూడా ఐదో నెంబర్ మీకు లక్కీ నెంబర్గా బాగుంటుంది అంటే ఫిఫ్త్ అలానే ఫోర్టీన్త్ అలానే మీకు ట్వంటీ థర్డ్ డేట్లు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి అలానే మీకు ఇంకొక చిన్న పరిహారం కూడా ఏంటంటే కర్పూరం బిళ్ళలు ఒక ఐదు తీసుకొని మీకు మీరుగా దిశ తీసుకొని ప్రతిరోజు చేయొచ్చు లేదా వారంలో ఒకరోజు చేయొచ్చు ఏప్రిల్ మాసం మొత్తం రెండు వేల ఇరవై సంవత్సరం ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని తీసుకోండి కర్పూరం బిళ్ళలు ఒక ఐదు తీసుకొని మీకు మీరుగా క్లాక్ వైజ్గా తల చుట్టూ దాని దిష్టి తీసేసుకొని ఆ కర్పూరం బిళ్ళలు ఇంట్లో అయినా సరే కాల్ చేయవచ్చు అలానే మీకు ఇంకా అనేజీ కానీ అన్ఫిట్ కానీ ఆ స్ట్రెస్ ఫీల్ కానీ ఉన్నట్టేది కనుక మీ తల మీద ఉన్నటువంటి వెంట్రుకలు ఒక ఏడు వెంట్రుకలు కట్ చేసేసి అవి మీకు ముందుగానే మీ ముందు మీ కళ్ళతో చూస్తుండగా వాటిని కాల్ చేస్తే సరిపోతుంది ఆ స్ట్రెస్ ఫీలు అన్నీ కూడా నెగిటివిటీ అన్నీ కూడా తొలగిపోతాయి కాబట్టి ఈ మాసం మొత్తంలో ఒక్కసారి ఈ రెమెడీ చేస్తే సరిపోతుంది ఆ రెమెడీ కూడా బుధవారం లేదా శనివారం రోజున చేస్తే మరీ మంచిది అలానే రాహుకేతువులకి ఎవరైనా రాహుకేతు దోషం ఉన్నా లేకపోయినా కూడా మేషరాశి వారు రాహుకేతులకి పూజ అభిషేకం అర్చన చేయించితే కూడా మరీ మంచిది రాహుగీతకి మీరు చేయలేని పక్షమాన మీకు ఈ ఐదు నారికెడములు తీసుకొని ఎక్కడైనా వినాయక ఆలయంలో కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కానీ సమర్పించినట్టయితే కనుక ఆ నారికెడములు ఒక చిప్ప కూడా మీరు వెనక్కి తీర్చుకోకూడదు ఆ దారంగా ఇచ్చేసేయాలి ఆ కొబ్బరికాయలు కొట్టేసి సమర్పించుకోవడం ద్వారా ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు అనుకూలంగా మారుతుంది అలానే మీకు ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా మేషరాశి వారు పఠించవలసినటువంటి నెంబర్ సిక్స్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ వన్ సెవెన్ అనే ఈ యొక్క నెంబర్ని మీరు ప్రతిరోజు కూడా మూడు వందల ముప్పై రెండు సార్లు పాలన రూపంలో జపం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి అన్ని రకాల రుమ్మతులు కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మేషరాశి వారు కూడా ఈ విశ్వవాసనామ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో మొదలుపెట్టే ప్రతి పని కూడా దశాబ్ద కాలానికి నిలబడేలా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృశ్యమంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్కి పాస్ అవుతారు ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గ్రీట్ కానీ గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండో స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికి వచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికొస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టేది కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక వంద గ్రాముల పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు ధారం ఆ రావి చెట్టు చుట్టుతో మూడు పొగులు మూడు దారులు అంటే మూడు పొగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చేప మీద సేవించి సా మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్ళి అయినవారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్ర ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూ తా లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరువైపున నేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తే కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు ू जय श्रीमारायण